Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్దీ అయిన రాగి Pettu recipe అండి. ఈ రాగి పిట్టు అనేది చాలామంది అయితే సరిగ్గా చేయడం రాదు అని చెప్పేసి చాలామంది చేయరండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ పర్ఫెక్ట్ రాగి పిట్టుని చిన్న చిన్న టిప్స్ ఫాలో చేస్తూ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ విధంగా అప్పుడప్పుడు పిల్లలకైనా పెద్దలకైనా రాగి పిట్టుని చేసి పెట్టండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మరీ ముఖ్యంగా ఆడపిల్లలు తీసుకుంటే చాలా మంచిది. పదండి ఇప్పుడు ఈ పర్ఫెక్ట్ రాగి పిట్టుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా నేనైతే ఇక్కడ ఒక మూడు వందల గ్రాముల వరకు రాగులను అయితే తీసుకున్నానండి. మీరు రాగి పిండితోనైనా ఈ రాగి పిట్టును అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండితో కూడా ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ కాకుండా చూడండి. ఇప్పుడు ముందుగా అయితే సగం రాగుల్ని మాత్రమే వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసి గ్రైండ్ చేసేయకండి. ముందుగా ఒక హాఫ్ రాగుల్ని వేసుకొని దీన్ని మరీ మెత్తగా ఫైన్ పౌడర్లా కాకుండా కొంచెం సన్న రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ ఎక్కువ పౌడర్గా కాకుండా ఈ విధంగా కొంచెం సన్న రవ్వలాగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి వేసుకోవాలి. మిగిలిన రాగుల్ని కూడా మనం సేమ్ ప్రాసెస్లో గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు వరకు ఉప్పుని వేసుకోవాలి. ఉప్పుని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం నీళ్ళని వేసుకోవాలండి. ఒకేసారి నీళ్ళని అన్నీ వేసేయకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మనం తడుపుకోవాలండి. కలపకూడదు, జస్ట్ పిండిని అనేది మనం తడుపుకోవాలి. మీరు రాగి పిండితో చేస్తున్నట్టయితే సేమ్ అండి. ఇప్పుడు మనం నీళ్ళని వేసుకొని పిండిని ఎలా తడుపుకుంటున్నామో ఆ విధంగా మనం తడుపుకోవాలి పిండిని. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఉంటగట్టాలండి. ఈ విధంగా ఈ విధంగా మ్యాష్ చేస్తే ఈ విధంగా రాలిపోవాలి. చూడండి, ఉంటగా రావాలి, మ్యాష్ చేస్తే ఈ విధంగా రాలిపోవాలి. ఇది పర్ఫెక్ట్ అండి. ఈ విధంగా ఉంటేనే మనకు చక్కగా వస్తుంది రాగి పిట్టు అనేది. ఏదైనా ఉంటలు ఉంటే చెదిమేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మూతి వెడల్పుగా ఉండే ఒక బౌల్ తీసుకొని దీంట్లో పావు వంతు వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తీసుకొని ఇదే వాటర్లో బాగా డిప్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్లో బాగా డిప్ చేసుకున్నాక బట్టని ఈ విధంగా పిండేసుకోండి. పిండేసుకున్నాక ఇప్పుడు దీనిపైన పెట్టుకొని క్లాత్ని మనం కట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా బౌల్ పైన వేసుకొని ఇప్పుడు ఒక థ్రెడ్తో దీన్ని బాగా గట్టిగా కట్టుకోవాలి. గట్టిగా కట్టుకోవాలండి. కొంచెం లూజ్గా కట్టుకుంటే మనం పిండి పైన వేసినప్పుడు లోపలికి జారిపోతుంది. కాబట్టి కొంచెం టైట్గా ఈ విధంగా కట్టుకోండి. జారుముడి వేసుకోండి, అప్పుడే మీకు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా క్లాత్ని కట్టుకున్నాక ఇప్పుడు మనం తడిపి పెట్టుకున్న రాగి పిండి ఉంది కదండి, అది క్లాత్ మీద వేసుకోవాలి. మీకు వేసేటప్పుడు ఏదైనా ఉంటల్లాగా వస్తే పిండి అనేది ఈ విధంగా చేత్తో చెదుముకొని వేసుకోండి. చూడండి, ఈ విధంగా రాగి పిండిని మనం అంతా ఈ క్లాత్ మీద వేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా మనం రాగి పిండిని అనేది క్లాత్ మీద ఈ విధంగా వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు మనం చాక్తో లేదా ఫోక్స్తో ఈ విధంగా లోపల వరకు హోల్స్ చేసుకోవాలి. ఈ విధంగా హోల్స్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పిండి అనేది లోపల నుంచి అలాగే పై వరకు కూడా చక్కగా స్టీమ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా హోల్స్ పెట్టుకున్నాక ఇప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని ఈ విధంగా మొత్తం కవర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా బాగా క్లాత్తో కవర్ చేసేసుకోవాలి. కవర్ చేసుకున్నాక ఈ విధంగా దీనికి సరిపోయే ఇంకొక బౌల్ని దీని మీద ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు దీన్ని స్టీమ్ చేసుకోవాలి. నేనైతే పదహైదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి. కనీసం మనకు పిట్టు రెడీ అవ్వటానికి ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు టైం అనేది పడుతుంది. నేనైతే పదహైదు నిమిషాల తర్వాత చూస్తున్నాను. చూడండి, పిండి అనేది ఇంకా లోపల అనేది సరిగ్గా ఉడకలేదండి. చూడండి, వైట్గా వస్తుంది. చూడండి, మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, ఇంకా పిండి అనేది సరిగ్గా ఉడకలేదు. కాబట్టి నేను మళ్ళీ దీన్ని బాగా కవర్ చేసేసి ఇంకొక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే స్టీమ్ చేసుకుంటానండి. హై ఫ్లేమ్లోనే స్టీమ్ చేయాలి దీన్ని మనం. నేను మళ్ళీ పది నిమిషాల తర్వాత చూస్తున్నాను. చూడండి, పది నిమిషాల తర్వాత మన పిట్టు అనేది ఉడికిపోయిందండి, చక్కగా స్టీమ్ అయిపోయింది. చూడండి, మొత్తం చాక్లెట్ కలర్లోకి వచ్చేసింది. ఈ విధంగా రావాలండి పిట్టు అనేది, అప్పుడే పర్ఫెక్ట్గా స్టీమ్ అయినట్టు మనకి. చూడండి, మొత్తం లోపల వరకు కూడా చక్కగా ఇది స్టీమ్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఈ పిండిని బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా స్టీమ్ చేసుకున్న పిండిని బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రాగుల్ని వేసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం పొడిని వేసుకోవాలి. మీరు బెల్లం తురుమునైనా వేసుకోవచ్చు, లేదా పంచదారనైనా వేసుకోవచ్చండి. అలాగే పచ్చి కొబ్బరిని కూడా ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకల పొడిని వేసుకోండి. మీరు బెల్లాన్ని మీ టేస్ట్కి తగినట్లు ఎక్కువైనా తక్కువైనా చూసుకొని వేసుకోవచ్చండి. పంచదార కూడా వాడుకోవచ్చు, కానీ ఇది హెల్తీగా చేయడం కోసం నేనైతే పంచదార వాడలేదండి, బెల్లంతోనే చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. బెల్లం పొడి, కొబ్బరి, యాలకల పొడి అనేది ఎంత బాగా మిక్స్ అయిపోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం కాంచిన నెయ్యిని వేసుకోవాలి. ఈ విధంగా కాంచిన నెయ్యిని వేయడం వల్ల మంచిగా ఫ్లేవర్ అనేది పడుతుందండి. అలాగే తింటున్నప్పుడు కూడా కమ్మటి వాసన అనేది వస్తుంది వేడివేడిగా నెయ్యి వేయడం వల్ల. ఇది వేడిగా ఉన్నప్పుడే తింటే బాగుంటుందండి. చూడండి, నెయ్యి వేసుకున్నాక నెయ్యి కూడా బాగా కలిసిపోవాలండి ఈ పిట్టులోకి.
అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే మన పిట్టు అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. వేడివేడిగా తింటేనే పిట్టు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నెలలో కనీసం ఒక రెండు సార్లైనా ఈ విధంగా పిల్లలకి రాగి పిట్టును అనేది చేసి పెట్టండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. బోన్స్ని చాలా స్ట్రాంగ్ చేస్తుందండి ఈ రాగి పిట్టు అనేది. బోన్స్ ఒకటే కాదండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ఈ హెల్తీ రాగి పిట్టు రెసిపీని ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.